శ్రీమతే రామానుజాయ నమః. అస్మద్గురుభ్యో నమః. క్షంతుం మంతూన్ ప్రభవతి పరః కోను కాలుష్య భాజాం శ్రీమద్రామానుజమునివరాద్ భవ్యకారుణ్యపూర్ణాత్ తస్మాదేనం వరయ హృదయ క్రూర సంసార సింధౌ నిర్మగ్నానాం భవతి శరణం నాణ్యతత్రాఖిలానాం. శతమఖమణినీలాచారుకల్హారహస్త స్తనభరనమితాంగీ సాంద్రవాత్సల్య సింధుః అలక వినిహితాభిస్రగ్భిరాకృష్ణనాథ విలసతు హృది గోదా విష్ణుచిత్తాత్మజానః. నేటి పాశురము కూడారై వెల్లుమ్ శీర్ గోవింద ఉందన్నై పాడిప్పరై హొండు యాం పెరు సమ్మానం నాడు పుహழுం పరిసినాల్ నన్రాగ சூடகமே తోళ్వలయే తోడేశవిప్పూవే పాడగమే ఎండ్రనయ పల్కలనుం యామణి ఓం ఆడయుడుపోం అదన్ పిన్నే పాల్సోరు మూడనై పేదు ముழంగై వழிవార కూడియిరుందు కుళిందేలో రెంపావాయ్. ఈ tiruppavai దివ్య వ్రతమునందు ఆఖరి పేటికైన చివరి ఐదు పాసురములలో రెండవ పాసురం కూడారై పాసురంగా ప్రసిద్ధి నేటి పాసురం. నేడు అందరూ తమ ఇండ్లలో కూడారై పాయసాన్ని స్వామికి నివేదిస్తారు. కోవెలల్లో అయితే వారి శక్తికి తగినట్లు నూట ఎనిమిది వెండి లేదా ఇత్తడి పాత్రలతో స్వామికి ఈ ప్రసాదాన్ని నివేదిస్తారు. ఎందుకంటే Godadevi then తిరుపతిగా, దక్షిణ తిరుపతిగా ప్రసిద్ధి చెందిన తిరుమాలిరుం సోలై సుందరబాహుస్వామికి తమ వ్రతం సఫలమైతే నారునరుం పొషిల్ మాలిరుం సోలై నంబిక్కు నాన్ నూరు తడావిల్ వెண்ணை వాయి నెరిందు పరావి వైత్తేన్ నూరు తడా నిరైంద అక్కారడిసెల్ సొన్నేన్ అని నాచియార్ తిరుమొళిలో Godadevi చెబుతుంది. ఏమనంటే నూట ఎనిమిది గంగాళాలతో అక్కారడిసెల్ చక్కెర పొంగల్ నివేదించుకుంటానని మొక్కుకుంది. కానీ స్వామితో ఐక్యమయ్యాక ఆ మొక్కు మొక్కులానే ఉండిపోయింది. అప్పుడు రామానుజులు ఈ నాచియార్ తిరుమొళిని వారు గురువులైన తిరువరంగ పెరుమాన్ అరయర్ వద్ద సేవిస్తున్న సమయంలో ఈ మొక్కు గురించి తెలుసుకుని వారు ఆ మొక్కును తీర్చారట. అప్పుడు Godadevi వారిని అగ్రజ అని సంబోధించింది. అందుకే రామానుజులని గోదాగ్రజులని, గోదాభీష్ట ప్రపూరకులని కీర్తిస్తారు. మరి నేటి పాసురంలో Godadevi ఏమని తెలియజేసిందంటే, కూడారై వెల్లుంషీరు గోవింద, శత్రువులైన వారిని జయించే కళ్యాణ గుణము కలిగిన వాడవు. త్రేతాయుగంలో తాను తప్ప వేరే రాముడు ఉండరాదని పరశురాముడు వస్తే ఎటువంటి వాడాయన? ఇరువది యొక్క మారు ధరణీసురనెల్ల వధించి తత్కళేబర రుధిర ప్రవాహమున పైతృక తర్పణమొప్పజేసి, అటువంటి మహానుభావుణ్ణి కేవలం తన ధనువుని స్పృశించుట చేతనే ఆ పరశురాముని తేజస్సు మొత్తాన్ని హరించావు. క్షత్రియాంతక రాముడు అని తన గర్వాన్ని పోగొట్టి ఆయన చేతనే అయ్యా నేను బ్రాహ్మణుని, నన్ను విడిచిపెట్టు అని చెప్పించుకున్నవాడివే, అంతేనా? గ్రహరాశి యవ్వాని రాజదర్బారున మెట్ల వరుసన నిక్కట్లు పడెను, యవ్వాని నట్టింట సృష్టి చేసిన బ్రహ్మ పంచాంగమును చెప్పు బాపడయను. ఎవరైతే నవగ్రహాలను తన దర్బార్లో మెట్ల వలె పెట్టించుకుని హింసించాడో, ఎవరింట్లో అయితే సృష్టికర్త అయిన బ్రహ్మ పంచాంగాన్ని చదివే బ్రాహ్మణుని ఉద్యోగం చేస్తున్నాడో అటువంటి రావణుని వధించావు. మరియు ద్వాపరంలో పాండవులంటే మాకు గిట్టదని, మేము Krishna ని మొక్కమని చెప్పిన కౌరవ సంతతి మొత్తాన్ని హరింపజేశావు. అంటే కేవలం శత్రు సంహారమేనా చేసేది అంటే కాదు, నీ కళ్యాణ గుణములతో మాలోని శత్రువులను పోగొట్టి మమ్ము నీ వాళ్ళను చేసుకున్నావు గోవిందా. ముందన్నై పాడిప్పరేహుండు, నిన్ను మేము కీర్తించి పరా అనే వాద్యాన్ని మేము పొందాలి. ఏ విధంగా? యాం పెరు సమ్మానం నాడు పుహరుం పరిసినాల్ నన్రాగ, ఒక గొప్ప సమ్మానం వలె అనుగ్రహించు. దానిని చూచి లోకులంతా మమ్మల్ని కీర్తించే విధంగా ఉండాలి ఆ సమ్మానము. అంటే Godadevi ఇక్కడ కీర్తిని అపేక్షిస్తుందా అంటే కాదు. దీన్ని వ్యాఖ్యానించిన పెరియవాచ్చాన్ పిళ్ళై వంటి మహానుభావులు Andal తల్లి అక్కడ తమకు లభించే కీర్తిని గురించి చెప్పలేదు. పరమాత్మ ఎవరినైనా సమ్మానిస్తే దానిని వీక్షించిన భాగవతులకు ఎంతో ఆనందము. ఎలాగంటే రామాయణంలో ఇత్యుక్త్వా ప్రీతిహృష్టాంగ రామస్తం పరిషస్వజే హనుమంతం మహాత్మానం కృతకార్యం ఉపాగతం అని అంతటి కార్యం సాధించుకొచ్చిన హనుమస్వామిని రాముడు ఆలింగనం చేసుకుని సమ్మానిస్తే భాగవతులైన మనం ఏ విధంగా ఆనందించి కీర్తించామో అటువంటి కీర్తిని Godadevi చెప్పింది. చూడగమే తోళ్వలయే తోడే చెవిప్పువే పాడగమే నెండ్రనయ పలకలనుం యామణి ఓం. ఇక్కడ Godadevi కొన్ని ఆభరణాలను వస్తువులను కోరుతుంది. ఏమిటవి? చూడగమే హస్తాభరణాలు అంటే కంకణాలు, తోల్వలయే భుజకీర్తులు, తోడే కంఠాభరణము, కర్ణపుష్పములు అంటే కుండలాలు, పాడగమే కాలి అందెలు, నెండ్రనయ పలకలనుం యామణి ఓం అని చెప్పబడే ఎన్నో ఆభరణాలు మేము ధరిస్తాము. అంతేనా? ఆడయుడుప్పో మదన పిన్నే పాల్సోరు మూడనైపేదు ముఢంగై వడివార. మంచి వస్త్రాలు, ఆ తరువాత చక్కని పరమాన్నము. ఎటువంటిది? పాలను అన్నమును నీరు లేక మరిగించి పరమాన్నముగా చేసి పాల్సోరు మూడనై పెయ్దు, ఆ పరమాన్నమును నేతిలో ముంచితే ముఢంగై వరివార, మా మోచేతి వరకు ఆ నేతి కారాలి. అటువంటి ప్రసాదాన్ని కూడి ఇరిందు కుళిందేలో రెంపావాయ్, మా భాగవతులమంతా కలిసి ఆనందించాలి. ఇక్కడ పరాశర భట్టర్ వారిని వారి శిష్యులు ఒక ప్రశ్న అడిగారు. ఏమండి, మనకు కోవెల్లో ప్రసాదం పెడితే మరుక్షణం ఆరగిస్తాం కదా, మరి మోచేతి వరకు నెయ్యి ఏ విధంగా కారుతుంది అంటే, దానికి పరాశర భట్టర్ వారు అక్కడ Godadevi ఎటువంటి ప్రసాదము కొరకు వెళ్ళలేదు, ఆ పరమాత్మ కొరకు వచ్చింది. ఇక వారికి ఎటువంటి ఆకలి, దేనిపై ఆశ లేనందున ఆ ప్రసాదం యొక్క నేతి వారి మోచేతి వరకు కారిందని సెలవిచ్చారు పరాశర భట్టర్ వారు. మరి ఆ ఆభరణములు మాత్రం కోరుతుందా అంటే వాటికి మన ఆచార్యులు హస్తాభరణం అంటే గురువు దీక్షకు ముందు మనకు ధరింపజేసే కంకణము, తోల్వలయే భుజకీర్తులు అంటే తప్త చక్రాంకణము, శంఖచక్రముల యొక్క ముద్రలు, ఏ బాహుమూల పరిచిహ్నిత శంఖచక్రాహ అని వైష్ణవ సూచకంగా చెప్పబడే శంఖచక్రములు అన్నమాట. చెవిప్పువే రెండు చెవికమ్మలు అంటే ద్వయమంత్రము, తోడే కంఠాభరణములంటే ఎనిమిది పూసలు కలిగిన అష్టాక్షరి మహామంత్రము. పాడగమే కాలి అందెలు అంటే చరణబద్ధమైన చరమ శ్లోకము. దీనికి నాలుగు చరణములు. పరమాన్నం అంటే కైంకర్యం అన్నమాట. మరి ఆ నెయ్యి అంటే భగవంతుడు స్వతంత్రుడు, మనం స్వామికి పరతంత్రులము అనే భావన. మనం స్వామికి చేసే కైంకర్యము ఈ భావనతో కలిసి ఉండాలి. ఇదంతా ఏమిటి అంటే ఇరవై ఆరవ పాసురము నేటి పాసురము జీవుడు ఏ విధంగా ముక్తిని పొందుతాడో చెప్పబడ్డాయి. నిన్నటి పాసురంలో Godadevi పరమాత్మకు మనకు ఏ విధంగా సామ్యం ఏర్పడుతుందని మరి నేడు మరొక శృతి వాక్యాన్ని గర్భితంగా చెప్పింది. సర్వాన్ కామాన్ సహ బ్రహ్మణా విపశ్యత. ఆ పరమాత్మకుండే గుణములన్నీ ఈ జీవునికి సంక్రమిస్తాయి. ఏమేమిటి? శౌర్యము, వీర్యము, మాధుర్యము, జాజ్వల్యము, ఔదార్యాది ఎన్నో గుణాలు. పలకలను యామనిమం ఎన్నో ఆభరణాలను ధరిస్తాము అని చెప్పింది కదా, అవే ఇవి. అప్పుడు పరమాత్మ వైకుంఠము ముక్తి అనేవి అందరికీ ఇచ్చేవి కావు, మీరేమైనా భక్తి జ్ఞాన కర్మ యోగంలో నిష్ఠులా అని అడిగితే Godadevi ఇవేవీ మాకు తెలియవు, నీ యందు పరిపూర్ణమైన శరణాగతిని చేశామని తర్వాత రెండు పాసురాల్లో మనకు అనుగ్రహిస్తుంది. అవి ఎంతో ముఖ్యమైనవి కనుక రేపటి రోజున మనం వాటిని అనుభవిద్దాం. శ్రీమత్యై విష్ణుచిత్తార్య మనోనందన హేతవే నందనందన సుందర్యై గోదాయే నిత్యమంగళం. Andal దివ్య తిరువడిగళే శరణం.